Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అలాగే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కానీ వీళ్ళకి మూడు అదిరిపోయే శుభవార్తలు అనేది అయితే తీసుకొచ్చాను అనమాట. ఓకే, అది ఏంటి అనేది అయితే క్లారిటీ చెప్తాను చూడండి. అదే ఏంటంటే ఇప్పుడు పంట నష్టం జరిగిన వాళ్ళకి కానీ అలాగే దాంతోపాటు ధాన్యం వాళ్ళకి కానీ పిఎంకి సంబంధించి మూడు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవి మూడు అప్డేట్స్ వచ్చాయి. అది ఒకటొకటి ఏంటి అనేది అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి రెండు తెలుగు రాష్ట్రాల వరకు అయితే ఉపయోగపడతాయి కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తోని నేను వీడియోని షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ అయితే చేయండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అలాగే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కానీ మొన్నటి వరకు అయితే ముంతా తుఫాన్ వలన పంట నష్టాలు అయితే జరిగాయి అనమాట. అంటే ముంతా తుఫాన్ అనేది ఇప్పటికి జరిగేసి మనకి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ అయిపోతుంది కాబట్టి అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు అమౌంట్ చెల్లిస్తారా అని అంటే కనుక ఖచ్చితంగా చెల్లిస్తున్నారు. ఇది ఎందుకనంటే మనకి ఎక్కడి నుంచి అయినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకైతే అమౌంట్ అనేది అయితే విడుదల అయితే చేస్తారనమాట. అంటే ఇప్పటి వరకు అయితే మనకి ఎలక్షన్ కోడ్స్ అవి ఉన్నందువలన పేమెంట్ అది మనకి అమౌంట్ అనేది విడుదల చేయలేదు అనమాట. కాకపోతే ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఇప్పటికి మనకి ఆల్మోస్ట్ ఇంకా వన్ డే టూ డేస్ అయిపోతుంది కాబట్టి దీనికోసం మనకైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఫండ్స్ అనేది అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది అనమాట. ఇప్పుడు పంట నష్టం ఎవరికైతే జరిగిందో ఈ ముంతా తుఫాన్ వలన, ఫస్ట్ది మన ముంతా తుఫాన్ వలన పంట నష్టం ఎవరికైతే జరిగిందో ఆ పంట నష్టం నుంచి వాళ్లకు అమౌంట్ అనేది అయితే విడుదల అయితే చేస్తారనమాట. మీ సచివాలయంలో కానీ గ్రామాల్లో కానీ మీరైతే మీ లిస్టులో మీ నేమ్ కనుక ఉంటే కనుక అక్కడ మా పంట నష్టం జరిగిందని చెప్పేసి మీ నేమ్ కనుక రాయించుకొని చేసుకుని ఉంటే వాళ్ళకి అమౌంట్ అనేది అయితే ఈ ఈ రోజునైతే విడుదలైతే చేస్తున్నారన్నమాట. ఓకే, అంటే ఈ పంట నష్టాన్ని ఎంత ఎన్ని ఎకరాల వరకు ఇస్తున్నారు అంటే మీకు అరెకరం కానీ పావు ఎకరం కానీ ఎకరం కానీ రెండు ఎకరాలు మూడు ఎకరాలైనా సరే ఎంతైనా సరే ఎకరాకి పదివేలు చొప్పున ఈ పంట నష్టం అమౌంట్ అనేది అయితే వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు మీ అకౌంట్లలో చెక్ చేసుకోండి. ఎవరైతే ఈ పంట నష్టం జరిగిందో వాళ్ళ అకౌంట్లో అమౌంట్ అనేది అయితే వేస్తున్నారు కాబట్టి వాళ్ళకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరిగింది కాబట్టి మీరైతే చెక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ధాన్యం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర కానీ ఇలా మన తెలంగాణ కానీ సరే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పంట నష్టం కాకుండా ఇప్పుడు పంట ఎవరైతే అమ్మి ఉంటారో అంటే ధాన్యం ఎవరైతే అమ్మి ఉన్నారో వాళ్ళకి అమౌంట్ కూడా విడుదల అనేది అయితే చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఈ గవర్నమెంట్కి ఎవరైతే మనకు పంట అనేది అమ్ముతున్నారో, వరి ధాన్యం అమ్ముతున్నారో వాళ్ళకి అమౌంట్ అనేది కూడా విడుదల అయితే చేశారనమాట ఈరోజు. కాకపోతే వాళ్ళకు చాలా మంది ఏమంటున్నారంటే మాకు విడుదల చేశారు, మా అకౌంట్లోకి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. కొన్ని కొన్ని సర్వర్ ప్రాబ్లమ్స్ వలన మనకి ఈ అమౌంట్ అనేది అయితే హోల్డ్లో పెడుతున్నారు బ్యాంక్ వాళ్ళు. మీరు ఒకసారి మీ బ్యాంక్ ఏజెంట్స్ని కూడా కలవాల్సి ఉంటుంది అనమాట. అంటే కలిసి మీరు క్లారిటీ చేసుకుంటే అది కూడా క్లియర్ అయిపోతుంది. ఓకే, అండ్ అలాగే దాంతోపాటు సెకండ్ వచ్చేసి థర్డ్ వచ్చేసి మనకి ఈ థర్డ్ ఏంటంటే పిఎం కిసాన్ అమౌంట్ అనేది అయితే విడుదల అయితే చేశారు కదండి పోయిన నెల. పిఎం కిసాన్ అమౌంట్ విడుదల చేసినాక చాలా మందికి పిఎం కిసాన్ అమౌంట్ అనేది అయితే రాలేదన్నమాట. వాళ్ళకి రాని వాళ్ళకి కూడా ఈ నెలలోనే పిఎం కిసాన్ అమౌంట్ అనేది అయితే విడుదలైతే చేశారనమాట ఈ రోజున. ఎవరెవరికైతే పడలేదో ఆ పిఎం కిసాన్ అమౌంట్ కూడా ఈ రోజు విడుదల చేశారు కాబట్టి వారి వారి అకౌంట్లో ఎవరికైతే పడలేదో వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేస్తున్నారనమాట. ఇవి కూడా ఒకసారి అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పడకుంటే మీరు కరెక్షన్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ కేవైసీ చేసుకోవడం కానీ, మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి చేసుకోవడం కానీ చేయండి. ఓకే, ఇవైతే లింక్ అప్ అయితే చేసుకోండి. ఇదనమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా ఉంటారు. Okay, thank you for watching.